అని అంటూ గత 5 ఏళ్ల లెక్కలు తీస్తామన్నారు. అంటే ఏంటి, ఇప్పుడు లిటిగేషన్ క్రియేట్ చేయడానికే ఉంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పరిపాలనకు సంబంధించి 7 కేసులు పెట్టలేదు jagan.
హ్మ్.
అట్లాగే అచ్చెన్నాయుడు ఇట్లాంటి వాళ్ళందరి మీద కేసు పెట్టలేదా? అవి ఏమన్నా తేలితే తేలేనా చచ్చేనా?
హ్మ్.
ముందైతే ఆ కేసులు అట్టా సాగుతూ ఉంటాయిగా, వేధించడం అనేది నడుస్తుంది కదా.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద వీళ్ళు కేసులు పెట్టట్లా.
హ్మ్.
ఆ కేసులు తేలేది లేదు, చచ్చేది లేదు. తర్వాత ఫైనల్గా కొట్టివేత ఎక్కువ ఉంటాయి, 100కి 99. కానీ ఇప్పుడు వాళ్ళందరినీ జైలు పాలు చేయడం తిప్పడం జరుగుతుంది కదా.
హ్మ్.
అధికారులు అప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, అట్లాగే రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారు కదా. అట్లా చేస్తామని పరోక్షంగా హెచ్చరిస్తున్నారు, మీరు ఏదన్నా కనుక బయటకు వచ్చి మాట్లాడితే అని.
అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అసలు వైస్ ఛాన్సలర్ ఎందుకు రిజైన్ చేయాలి నాకు తెలియక అడుగుతా. ఆయన టెన్యూర్ అయిపోయాక ఆయన దిగడం అంటే ఒక అర్థం ఉంది.
అదే గదా! హ్మ్.
ఎందుకు రిజైన్ చేయాలి?
హ్మ్. హ్మ్.
ఏమన్నా దాంట్లో ఏదన్నా ఏది అవినీతికి పాల్పడినో అక్రమాలకు పాల్పడినో ఏ అమ్మాయిలతోనో దొరికాడో అంటే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేశాడంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
ఇక్కడ ఈ 17 మందిది అట్లాంటిది ఏం లేవు కదా.
అవును. హ్మ్.
లేదు
ఒకరో ఇద్దరో చేశారంటే అనుకోవచ్చు.
లేదు.
ఒకేసారి 17 మందంటే.
పోనీ నిధులు ఏదో కేంద్ర ప్రభుత్వం ఏమనంటే దానికి నిరసనగా రాజీనామాలు ఏమైనా చేశారా? లేదు కదా.
హ్మ్. హ్మ్.
పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఏమనంటే రాజీనామాలు చేశారా? లేదు కదా.
హ్మ్. అవును.
ఇదివరకు ఏంటంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు రిజిస్ట్రార్లు తెలుగుదేశం మనుషులు ఉండేవాళ్ళు,
హ్మ్.
రిజిస్ట్రార్లు.
అవును.